తాడిపత్రి పట్టణంలో ఘనంగా జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే తనయుడు కేతిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు పురస్కరించుకొని తాడిపత్రి పట్టణంలో వైఎస్ఆర్ సర్కిల్ వద్ద ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారు మూడు వందల మంది దాకా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ జననేతగా పేరు పొంది అనేక సంక్షేమ ఫలాలను అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి నేత మరోసారి ముఖ్యమంత్రి కావాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు జావేద్ ఖాద్రి, విద్యార్థి విభాగం నాయకుడు కేశవరెడ్డి, మైనారిటీ నాయకులు గయాజ్ బాషా, అన్వర్, బాబయ్య, ఎస్సీ నాయకులు మనోజ్ కాశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగనన్న పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్లోనే బ్లడ్ బ్యాంక్ డొనేట్ కూడా చేస్తున్నాము. ఎమ్మెల్యే మన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో మనం కంచర్ల రామ్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించి దానికి సందర్శించి సుమారు ఇప్పటికే చాలామంది బ్లడ్ డొనేట్ చేసినారు. ముఖ్యంగా జగనన్నకి శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే జగనన్న. ఈ కార్యక్రమం చేపట్టినందుకు మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న లోకల్గా నాయకులు, నియోజకవర్గ కార్యకర్తలు, నియోజకవర్గ నాయకులు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ బర్త్డే నా వన్స్ మోర్.
జగనన్న జన్మదిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జగనన్న గారికి, మరి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ శుభ సందర్భాన మన పార్టీకి చెందిన, వైఎస్ఆర్ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు చాలామంది బ్లడ్ డొనేషన్ కార్యక్రమములో బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సామాన్య ప్రజలు కూడా చాలామంది వచ్చి దీనికి సంతోషంగా బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఇది మాకు చాలా సంతోషకరమైన దినమని కూడా నేను వినిపించుకుంటున్నాను.
ఆశాజ్యోతి నిరంతరం పేద ప్రజల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఏ విధంగా చేయాలని పరితపించే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా తాడిపత్రి నియోజకవర్గం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పటికీ ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అని అంటారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమం గత ముఖ్యమంత్రులు ఏ ఒక్కరూ చేయలేరు. ఇంతకన్నా సంక్షేమం ఉందా? ఇంతకన్నా అభివృద్ధి ఉందా? రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదల కష్టాలు గుర్తించి వారికి ఏ విధంగా సంక్షేమ పథకాలు అందాలా, ఏ విధంగా వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకురావాలా, పిల్లల చదువుకు అయితేనేమి, పింఛన్లకు ముసలి వారికి పింఛన్లు అయితేనేమి, రైతులకు రైతులకు సంబంధించిన వస్తువులు పరికరాలు అయితేనేమి ఎన్నో ఈ విధంగా చేశాడు. ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ కావాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలి. మళ్ళా తర్వాత ముఖ్యమంత్రి కూడా కావాలి. ఇక్కడ కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరానికి ఎంతో మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు దగ్గరుండి పర్యవేక్షించి రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్న గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే జగనన్నలా ఉంటాడని అంటాను నేను. ఎందుకంటే జగనన్న మన ప్రియతమ సంక్షేమ ముఖ్యమంత్రి. కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థుల భవిష్యత్తు కోసం వారి బంగారు వారికి బంగారు బాటలు వేస్తున్నాడు. గతంలో చూసుకుంటే రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమం తీసుకొచ్చాడు. అమ్మఒడి ద్వారా ఎల్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులకు ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇంటర్మీడియట్ విద్యా దీవెన, వసతి దీవెన కల్పిస్తూ ఉన్నాడు. ఇలా కేజీ నుంచి పీజీ వరకు ఆయన ప్రతి పిల్లలకు మేనమామ ఉంటారు. ఆ మేనమామ చేసే చేయని విధంగా జగనన్న మేనమామలా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్లకు మైనార్టీలకు ఎంతో సంక్షేమము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఈరోజు ఎంతో శుభదినం. మన ప్రియ ప్రియతమ సంక్షేమ ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా తాడిపత్రి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది పెద్దాడన్న గారి ఆధ్వర్యంలో. తాడిపత్రులు చూసుకుంటే ఎక్కడ చూసినా ప్రతి ఇంటికి జగనన్న సంక్షేమం అందింది. ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఇది కాలర్ వేసుకో ఎగరేసుకుని చెప్పుకునే శుభదినం అని తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు జగనన్నకు తోడుగా ఉంటాము. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి మా మైనార్టీల అనంతపూర్ మైనార్టీల తరఫున, తాడిపత్రి నియోజకవర్గంలోని మైనార్టీల తరఫున ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇలాంటి గొప్ప నేత జన్మదినం సుందర సందర్భంగా మా తాడిపత్రి నియోజకవర్గ వ్యాప్తంగా మరియు పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం మా గౌరవ ఎమ్మెల్యే పెద్దారెడ్డి అన్న ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇక్కడ మా పార్టీ నాయకులు, నేతలు కాకుండా స్వచ్ఛందంగా ప్రజలు కూడా వచ్చి ఎంతోమంది రక్తదానం రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. ఈ శుభ సందర్భంగా ఇక్కడ తాడిపత్రిలో మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో వేల యూనిట్లు రక్తం ఈరోజు రక్తదానం చేయడం జరుగుతుంది. ఇదంతా పేద ప్రజలకు భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా కూడా ఇవ్వడానికి వాడుకుంటారు. ఈ సందర్భంగా జగనన్నకు మేమంతా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా మైనార్టీల తరఫున కూడా మరొకసారి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం కూడా ఆయన బర్త్డేకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు రికార్డు స్థాయిలో రక్తదానం చేసి బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఎక్కడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా ఇలా మంచి పనులు చేయడం జగనన్నకే దక్కింది. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మన తాడిపత్రిలో కూడా పోయినసారి కూడా రక్తం చేశారు. ఈసారి కూడా పెద్దారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి రికార్డు స్థాయిలో రక్తదానం చేస్తున్నారు. ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా చేస్తున్నారు. ఆయన నింపిన స్ఫూర్తితో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, అదేవిధంగా మన జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలను, ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి పేద, బడుగు, బలహీన వర్గాలకు అందేలా చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితో పార్టీ కార్యకర్తలుగా మేమంతా తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ జెండా ఎగిరేయడానికి కానీ మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి జననేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ జన్మదిన సందర్భంగా తాడిపత్రి ఎమ్మెల్యే శ్రీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయనుంది. అందులో దాదాపు రెండు వందల వరకు అందరూ రక్తం దానం చేశారు. ఇంతేకాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలు రాష్ట్రం నలువైపులు అయితేనేమి, జిల్లా నలువైపులు అయితేనేమి అందరూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీగా తరలి వచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇందుకు కేవలం ఈ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నాలుగున్నర ఏళ్లలో ఆయన చేసిన మంచి ఏదైతే ఉందో దానివల్లనే ఇప్పుడు ఈ పుట్టినరోజు సంబరాలు అయితేనేమి రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఆ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వం.